హాయ్ ఫ్రెండ్స్, మీ అందరూ ధన్యవాదాలు. మీరు చూస్తున్నారు Om Shanti Telugu channel. Friends, ఈ వీడియోలో మీకు కనిపిస్తున్న మనీ ప్లాంట్ తీగ, ఇది నేను చెప్పేది ఏముంది, రాష్ట్రం మొత్తం తెలిసిందే, ప్రతి ఒక్కళ్ళకు తెలిసిందే. కానీ ఈ మొక్క అనేది ఎక్కడ పెట్టినా ఏ ఊరు పెట్టినా పెంచుతూనే ఉంటారు. దీన్ని ఎలా పెంచుతారు? కొంతమంది అయితే మట్టి కుండీల్లో పెట్టి, కొంతమంది అయితే గాజు సీసాల్లో వాటర్ పోసి, కొంతమంది అయితే ఏకంగా అసలు ఇంటి దర్వాజులకు అల్లించుంటారు. ఇది మనం తరచూ చూస్తూనే ఉంటాం. ఇలా పెంచనోళ్ళు అంటూ లేరు. కానీ ఏంటంటే దీనికి ఉన్న విశిష్ట ఏంటంటే ఇది ఉన్నందువల్ల సిరి సంపదలు మనకు వస్తాయి. దీనివల్ల డబ్బు, ఐశ్వర్యము ప్రతి ఒక్కటి మనకు అందుబాటులో ఉంటుంది. మనకి దేనికి లోటు లేకుండా మనీ ఎప్పుడు అంటే డబ్బులు ఎప్పుడు మనకు చేతి నిండా ఉంటాయి. అందువల్ల దీన్ని పెంచుకోవచ్చు అని పెంచుతుంటారు. పెంచుకోవచ్చు, మంచిదే మనీ ప్లాంట్. కానీ ఇది అసలు ఎంతమందికి కలిసి వస్తుంది? వాళ్ళు పెంచారని వీళ్ళు, వీళ్ళు పెంచారని వాళ్ళు, అలాగా ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు తెచ్చి పెంచుకుంటారే తప్ప నిజానికి అసలు ఇది మనకి ఎంత మటుకి కలిసి వస్తుంది, ఇది ఎంత మటుకి మనకి కలిసి రావటం లేదు, అది చూసుకోరు. ఇప్పుడు ఒకళ్ళకి ఉద్యోగం ఉందని మనకు ఉద్యోగం వచ్చిద్దా? రాదు. లేదు ఒకళ్ళు లక్షాధికారు ఉన్నారు, వాళ్ళు లక్షాధికారి అని మనం లక్షాధికారులు అవుతామా? కాం. ఎందువల్ల? ఎవరికి ఉండేది వాళ్ళకు ఉంటుంది. అట్నేందంటే ఈ చెట్టు కూడాను, ఈ తీగబారు మొక్క ఎక్కడ పెట్టినా కూడాను అంతే, కలిసి వచ్చే వాళ్ళకి కలిసి వచ్చింది, కలిసి రాని వాళ్ళకి దివాలు తీసిద్ది. ఇది మాత్రం గ్రహించరు. ఎప్పుడు దీనికి ఈ తీగబారుకి నీళ్లు పోస్తుంటారు, బాగా అల్లిస్తుంటారు తప్ప అసలు ఇది వేసిన కాడి నుంచి మనకి ఇంట్లో ఎలా ఉంది, అసలు మనకి ఇది ఏం చేస్తుంది అనేది చూసుకోరు. ఇది ఈ ఈ తీగ అనేది మంచిగా కలిసి వచ్చే వాళ్ళకి కలిసి వచ్చింది, కలిసి రాని వాళ్ళకి మాత్రం ఉండాలి మొత్తం ఊడ్చుకొని అప్పులు పాలైపోతారు. అయినా సరే దీన్ని దర్వాలు కలిగించుకొని ఏకంగా వాటర్ పోసి బాగా పెంచుకుంటారు. ఇది గ్రహించుకోరు ఫ్రెండ్స్. ఇది మీకు మీ పేరుకి అనుకూలంగా ఉందా లేదా అనేది చూసుకోండి. అంతే తప్ప దొరికిందని ఎవరు పడితే వాడు పెంచుకుంటున్నారని పెంచుకొని నష్టాలు పడవద్దు. ఏదైనా కూడా మొక్కే, అది మంచిగా ఉంటే మంచిగా ఉంటుంది, చెడ్డగా ఉంటే చెడ్డగా ఉంటుంది. ఇది మన పేరుకు కలిసి వస్తుందా లేదా అనేది ఎప్పుడైనా సరే ఈ మొక్కలు వేసిన కాడి నుంచి మనకి ఆరు నెలల్లో ప్రతి ఒక్క మొక్క రిజల్ట్ ఇచ్చిద్ది. ఆరు నెలల్లో మనకు అన్ని అనుకూలంగా కలిసిబాటు ఉంటే ఆ మొక్కని జీవితకాలం పెంచుకోవచ్చు. ఇలా వేసినా కూడా మనకు సంవత్సరం లోపల కష్ట నష్టాలు పడుతూ ఉంటే అది ఎంతలా మహావృక్షాన్ని సరే పీకి పారేసేయండి, అంతే.
ఎందుకంటే ఫ్రెండ్స్, నేనేదో చెబుతున్నాను మీకు వేదం, నా వేదం విని మీరు పాటించుకోమని కాదు. ఈ సందేహం కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. ఎందుకంటే ఒకరిని బట్టి ఒకళ్ళు పెంచుకుంటారే కానీ దాంట్లో నష్ట కష్టాలు తెలియదు అనమాట. ఒకవేళ ఇలాంటి మనీ ప్లాంట్లు వేసి కష్టాలు పడుతున్న వాళ్ళు పీకేసేయండి. మీకు అంతగా పెంచుకోవాలి, ఆసక్తికరంగా ఉండాలనుకుంటే మీకు తెల్ల తమలపాకు తీగ లేదా నల్ల తమలపాకు తీగ ఇవి సంపాదించుకొని పెంచుకోండి. ఎందుకంటే ఇవి దైవ కార్యక్రమానికి, శుభకార్యాలకు అతీత శక్తివంతమైన తీగ తమలపాకు తీగ. ఈ ఆకుల్ని మీరు పెంచుకుంటే మంచిగా ఉంటుంది. ఈ ఆకు బాగా తీగలు బారి ఆకులు వచ్చిన తర్వాత శనివారం రోజున ఒక్క ఆకు కోసి దానికి సింధూరం బొట్టు పెట్టి ఆంజనేయ స్వామికి నివేదనగాను లేకపోతే ఎక్కడ సమర్పించండి. కొన్ని దోషాలు కష్టాలు ఇంట్లో ఉన్న ప్రభావం అంతా పోయి మీకు మంచిగా ఉంటుంది. దీన్ని ఎవరైనా పెంచుకోవచ్చు తమలపాకు మొక్క. దీనికి ఎటువంటి ఆచార నియమాలు అవసరం లేదు, మంచిగా ఉంటుంది ఈ మొక్క. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.